Hi hello welcome to Mahi Media. నేను మీ ప్రవీణ్ రెడ్డి. కవిత vs నిరంజన్ రెడ్డి ఆ మనం నిన్న నుంచి చూస్తున్నాము. ఆ విశేషాలు, వాళ్ళిద్దరి మధ్యలో కోల్డ్ వార్ నడుస్తుంది. ఆ విశేషాలు ఏందో మా ప్రతినిధి మైపాల్ గౌడ్ అందిస్తారు. చెప్పండి Maipal Goud.
Good evening Praveen. అయితే ఇప్పటివరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక పక్కన నిరంజన్ రెడ్డి అంటే మాజీ మంత్రి అయినటువంటి నిరంజన్ రెడ్డి, అదేవిధంగా ఆ జాగృతి అధ్యక్షురాలు కవిత మధ్యలో కోల్డ్ వార్ నడుస్తుందని చెప్పుకోవాలి. అంటే మాటలతో ఆ యుద్ధం జరుగుతున్నట్టుగా కనబడుతుంది. ఒక పక్కనేమో ఆ నిరంజన్ రెడ్డి అంటే నిన్న కవిత ఆ అక్కడికి వెళ్ళడం జరిగింది. అంటే నిరంజన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గానికి నిన్న వెళ్ళింది. జాగృతి ఏదైతే బాట అనుకుంటూ జాగృతి బాట అనుకుంటూ ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాల్లో భాగంగా అక్కడ నిన్న వెళ్ళడం జరిగింది వనపర్తికి. వనపర్తికి వెళ్ళిన సమయంలోనే నిరంజన్ రెడ్డి మీద ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పుచ్చలేసిపోద్ది అని కూడా కొన్ని మాటలు మాట్లాడింది. ఎందుకంటే ఆ దానికంటే ముందే నిరంజన్ రెడ్డి ఆ వంకాయలు అది దాని కొన్ని ఆ ఘాటుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దానికి కవిత స్పందిస్తూ కవిత కూడా ఈ మాట మాట్లాడడం జరిగింది. ఆ ఎవరు ఆ ఎన్ని రకాలుగా ఆ ప్రజల్ని దోసుకున్నారో అందరు తెలుసు అని, అసలు అభివృద్ధి అనేది లేదు, అభివృద్ధి లేని లేదు కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఒక ఆడపిల్లని చూసి మాట్లాడండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఆ పుచ్చలేసిపోద్ది అంటూ కూడా ఒక సినిమా డైలాగ్ కూడా ఆమె కొట్టడం జరిగింది. అయితే దాని తర్వాత అంటే అక్కడ అక్కడ ఇక్కడ అక్కడికి వెళ్ళినప్పుడే ఆ ప్రోగ్రాంలోనే ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక నిరంజన్ రెడ్డి ఎన్ని రకాలుగా స్కాములు చేసినా కూడా అందరు తెలుసు, కానీ కేసీఆర్ దాకా మాత్రం ఆ స్కామ్ పోకుండా అందరు కలిసి ఆపారంటూ కూడా ఆ ఈ మాటల మాట మళ్ళీ హరీష్ రావును కూడా హరీష్ రావును కూడా హరీష్ రావే ఆ తనకి ఆ నాన్న దగ్గర కూడా పోకుండా ఆపుతున్నాడని, అదేవిధంగా హరీష్ రావు కూడా తెలిసి ఉండాలి, ఇది కరెక్ట్ కాదు, ఆ నిరంజన్ రెడ్డి అనే వ్యక్తుల వల్లనే ఆ బీఆర్ఎస్ పార్టీకి ఉన్న మంచి పేరు పోతుందంటూ కూడా జాగృతి అధ్యక్షురాలు కవిత ఆ ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆ ఘాటు వ్యాఖ్యలకు కూడా ఆ స్పందించినటువంటి నిరంజన్ రెడ్డి కూడా ఆ నువ్వే నువ్వెన్ని రకాలుగా ఆ స్కాములు చేసావో అందరు తెలుసు, ఒక లిక్కర్ స్కామ్ లోనే నువ్వు జైలుకి వెళ్ళొచ్చిందా అని నువ్వు నా గురించి మాట్లాడతావా అంటూ కూడా ఇటు నిరంజన్ రెడ్డి కూడా ఆ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంటే ఆ నిన్న మాట్లాడిన మాటలకి ఈరోజు నిరంజన్ రెడ్డి మాట్లాడిన మాటలు కూడా అని చెప్పుకోవాలి. ఎందుకంటే దానికంటే ముందే ఆ నిరంజన్ రెడ్డి మాట్లాడినందుకే కవిత మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కవిత మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నిరంజన్ రెడ్డి కూడా మాట్లాడారు. అంటే ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా నిరంజన్ రెడ్డి ఇంతకుముందు కేటీఆర్ అన్నారు, దాని తర్వాత హరీష్ రావును టార్గెట్ చేయడం జరిగింది. హరీష్ రావు తర్వాత జగదీశ్వర్ రెడ్డిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. అంటే ఇటు జగదీశ్వర్ రెడ్డి టార్గెట్ జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ కొత్తగా ఈయన కూడా మాజీ మంత్రిగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నిరంజన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగా వ్యవహరించారు. అట్లాంటి మంత్రి పైన కూడా ఇప్పుడు ఘాటు వ్యాఖ్యలు చేయడం కూడా ఆ బీఆర్ఎస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. కానీ ముఖ్యంగా ఇటు నిరంజన్ రెడ్డికి అనుకోండి, లేకపోతే ఆ ఇటు కవితకి అనుకోండి, వీళ్ళిద్దరి మధ్యలో మాత్రం కోర్వారు నడుస్తుంది. ఫస్ట్ గా ఆ హరీష్ రావును కూడా ఇందులో మధ్యలోకి తీసుకురావడం, అదేవిధంగా హరీష్ రావు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నిరంజన్ రెడ్డిని ఈరోజు మాట్లాడడం, ఇంతకుముందు జగదీశ్వర్ రెడ్డి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇట్లా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ప్రతి ఇప్పుడున్న ప్రజ ప్రజెంట్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అండము, మాజీ మంత్రులను అనడం కూడా చూస్తూ ఉంటే అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో అనేది కూడా అర్థం కావట్లేదు. ఇంతకుముందు మాట్లాడినప్పుడు కూడా ఆ కొంచెం అన్న చూసుకోవాలి అంటూ కూడా కేటీఆర్కి ఒక సూచన కూడా ఇవ్వడం జరిగింది. ఆ అట్లా అదే విధంగా కేసీఆర్ దాకా అంటే మా నాన్న దాకా మా నాన్నగారి దగ్గర దాకా ఇవే కూడా వెళ్లకుండా ఆపుతున్నారని, ఇవన్నీ ఆపకుండా ఆ ఆయనకు అన్ని తెలిస్తే మాత్రం వీళ్ళని ఎవరిని సహించడని, ఆ ఇవన్నీ పోకుండా ఆపుతుంది హరీష్ రావు అంటూ కూడా హరీష్ రావు మీద కూడా మళ్ళీ ఆ మళ్ళీ మాటలు వదలడం కూడా జరిగింది. అంటే ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి అసలు కేటీఆర్ అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఇటు పక్కన జాగృతికి అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఒక జాగృతి నుండి బయటకు వచ్చిన బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జాగృతి అనేది ఒక సంస్థగా ఉండేది బీఆర్ఎస్ పార్టీలో, అది కూడా ఒక సంస్థగా ఉండేది. కానీ ఆ బయటికి వచ్చిన తర్వాత జాగృతి కూడా ఒక పార్టీ లాగా తెలంగాణ మొత్తం కూడా తిరగడం, ఒక పక్కన కేసీఆర్ అసలు కవితని ఆ అమ్మగా పోల్చడం, అంటే తమిళనాడు అమ్మల జయలలిత జయలలిత లాగా కొందరు పోలుస్తున్న నేపథ్యంలోనే తను కూడా ఇంతకుముందు ఉన్నట్టుగా కాకుండా ఈసారి మాత్రం ఆ కట్టుబొట్టు అన్ని కూడా మార్చడం జరిగింది. జాగ్రత్తగా ఆ పార్టీ కూడా ఆ బలోపేతం చేయడానికి కూడా ఆలోచనలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అంటే ఇవన్నీ ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఒక పక్కనేమో ఆ ఇటు ఆ కవితకి, అదేవిధంగా ఇటు పక్కన హరీష్ రావు కూడా ఆ వీళ్ళిద్దరి మధ్యలో జరగట్లే, ఆ ఇద్దరి మధ్యలో కూడా చాలా గట్టిగా వీళ్ళిద్దరి మధ్యలో వాగ్వివాదం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మన మంత్రులు మాజీ మంత్రుల పైన కూడా ఆ ఇట్లా వాగ్వివాదాలు చేయడం కూడా కరెక్ట్ కాదని కూడా, ఎందుకంటే ఆ ప్రజల తరపున ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ అనుకుంటే అదేవిధంగా జాగృతి జాగృతి అధ్యక్షురాలు కవిత అయినా సరే ఆ ప్రజల పక్షాన పోరాడాలి, కానీ మీరు మీరు ఇట్లా కొట్టుకోవడం కరెక్ట్ కాదంటూ కూడా ఒక పక్కన ప్రజలు కూడా విమర్శిస్తున్నారు. ఇది ప్రవీణ్.
మీరు అంటే మనం ఇప్పుడు ఇది పొలిటికల్ స్టంట్ అని అనుకోవచ్చు అంటారా?
అంటే పొలిటికల్ స్టంట్ అని మనం అనుకోవచ్చా అంటే ఒక పక్కన ఒకటే పార్టీలో ఉన్నటువంటి కవిత మళ్ళీ ఇప్పుడు బయటికి వచ్చిన తర్వాత ఆ బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం అది పొలిటికల్ స్టంట్ అని కూడా మనం అనుకోవడానికి రాదు. ఎందుకంటే ఒకవేళ బయటికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీని కనుక అనుంటే కనుక మనం ఇట్లా ఊహించవచ్చు. కాకపోతే ఇటు సొంత బావ అంటే బావగా అనుకోండి అంటే ఆ హరీష్ రావు పైన కూడా ఆమె విమర్శలు చేయడము, ఇంతకుముందు ఆ జగదీశ్వర్ రెడ్డి పైన కూడా విమర్శలు చేయడము, ఇప్పుడు ఆ కొత్తగా నిరంజన్ రెడ్డి పైన, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా అంటే మాజీ మంత్రులు అయినటువంటి అందరినీ కూడా ఆమె విమర్శలు చేసుకుంటూ వెళ్తుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా నిరంజన్ రెడ్డి కూడా విమర్శించడం జరిగింది.
అంటే కాంగ్రెస్ పార్టీ మీద ఎలాంటి వ్యాఖ్యలు ఆమె ఇవ్వకుండా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ మీద ఆమె చేస్తుంది కదా, దాని గురించి మీరు ఏం చెప్పగలరు?
అంటే ఇంతకుముందు ఆమె ఏదైతే లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళొచ్చినారో జైలు జైలుకి వచ్చే వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆ కొన్ని నాకు సపోర్ట్ లేకుండా ఉండడము నాకు చాలా బాధాకరంగా ఉందని నాన్నగారి దగ్గర దాకా నన్ను వెళ్ళనీయట్లేరు అంటూ కూడా ఆమె బయటికి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పైన తను ఆ కొన్ని వ్యాఖ్యలు చేయడము, వ్యాఖ్యలు చేసిన తర్వాత బీఆర్ఎస్ నుంచి సస్పెన్స్ వేటు పడ్డము, సస్పెన్స్ వేటు పడ్డ తర్వాత మళ్ళీ తను ఆ జాగృతిని ఒక పార్టీ లాగా ఆ తను జాగృతి అధ్యక్షురాలుగా కవితని తను ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఒక పక్కన ఆ తనకంటూ అంటే తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి ఆమె ప్రయత్నాలు చేస్తుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో కేసీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీని తిడుతూనే అటు కేసీఆర్ మా నాన్నగారు మా నాన్నగారు చెప్పినట్టే నేను చేస్తున్నానంటూ కూడా తను మాట్లాడడం కూడా ఒక ఒక రకంగా చెప్పాలి అంటే ఆ ఇటు అసలు ప్రజలకు ఏం అర్థం కావట్లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేతలందరినీ కూడా ఆ తను మాటల యుద్ధం చేస్తూ ఉంది, మాటలతో ఆ తూటాలు వేస్తున్న నేపథ్యంలో ఇటు మాత్రం కేసీఆర్ని మాత్రం మా నాన్నగారికి ఇవన్నీ తెలియదు అని కూడా తను మాట్లాడడం కూడా ఒక గమనార్థంగా తీసుకోవచ్చు ప్రవీణ్.
అంటే కేసీఆర్ మద్దతు కవితకి ఇస్తారంటారా, కేటీఆర్కి ఇస్తారంటారా?
అది మనం చెప్పడానికి రాదు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ కా కేటీఆర్ కా అనేది మాత్రం మనం ఎలక్షన్లకు ఇంకా రెండేళ్ళు టైం ఉంది కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచించాలి. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఆ తను జాగృతి బల బల పల్లెబాట అంటూ తను చేస్తున్నట్టు కార్యక్రమంలో నేపథ్యంలో తను ఆ బిజీ షెడ్యూల్లో ఆ ప్రతి దగ్గర కూడా తను వెళ్ళడము, జిల్లా జిల్లాల వారీగా తను వెళ్ళి రైతులతోని అదేవిధంగా జాగృతి ఆ ఉన్న నాయకులందరితో కూడా తను మాట్లాడుతుంది. కాబట్టి మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాత్రం ఇటు కేసీఆర్కి సపోర్టా కేటీఆర్ సపోర్టా అనేది మాత్రం ఆలోచించాల్సిన కంటే ముందు మనం ఇటు జాగృతి తరఫున తను ఏం చేయబోతుంది, ఆ ప్రజలకి ఇటు బీసీగా ఇప్పుడు వస్తున్నటువంటి ఎలక్షన్లకి ఆ బీసీలకు ఎంతమందికి స్థానాలు ఇస్తున్నారు, ఇవన్నిటిపైన కూడా ఆమె పోరాడుతుంది. కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకుంటే ఆ రానున్న రోజుల్లో మాత్రం తను ఆ ఒక పార్టీ లాగానే బలోపేతం చేసుకుంటూ వెళ్తుందని మాత్రం మనకు అర్థమవుతుంది ప్రవీణ్.
అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు కేసీఆర్ గారు చెప్పారు, నేను అలానే పాటిస్తున్నాను అన్నారు కదా, కానీ కేసీఆర్ ఎక్కడ రివీల్ చేసినట్టయితే మనకి తెలవట్లేదు కదా.
అంటే కేసీఆర్ బయటకు వచ్చి ఎక్కడ మాట్లాడలేదు, కేసీఆర్ మాట్లాడలేడు కూడా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ బయటకు వచ్చి కవితని సస్పెండ్ చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఆయన ప్రెస్ మీట్ కానీ లేకపోతే ఆ మొన్న జరిగినట్టు జూబ్లీహిల్స్ ఎన్నిక ఎన్నికల్లో కూడా తను రాలేదు. అలాంటి సిచ్యువేషన్లో ఆయన ఆరోగ్యం బాగాలేదంటూ ఇటు ఆ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది కదా. ఇవన్నీ చూసినట్లయితే కే ఒక కవిత గురించి తను మాట్లాడడానికి అయితే ఇప్పుడు రాకపోయినా ఇటు ప్రజల మధ్యలో కూడా ఆయన రావట్లేదు. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి బాగాలేదంటూ కొన్ని విమర్శలు కూడా ఆయన పడుతున్న నేపథ్యంలో తను ఏం తీసుకుంటారు స్టెప్ అనేది కూడా మనం చూడాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది ప్రవీణ్.
అంటే మనకి ఎంత జరుగుతున్నా కూడా కేసీఆర్ ఏం అనట్లేదు, ఏం దాని గురించి ఏం స్పందించట్లేదు కదా. అది కదా జనాలలో ఇప్పుడు మధ్య చర్చ జరుగుతుంది అది.
అంటే కేసీఆర్ ఇప్పుడే అని కాదు, కేసీఆర్ ఎప్పుడైనా ఒకటే పాలసీ ఉంటుంది. కేసీఆర్ మాటలతోనే ప్రతి ఒక్కరిని కూడా తూటాలు పేల్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు మాత్రం ఎవరిని వదలరు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన సైలెంట్ గానే ఉన్నారని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్, అదేవిధంగా నా హరీష్ రావు వీళ్ళందరూ కూడా యాక్టివ్ గా ఇప్పుడు కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఆయన మాత్రం ప్రస్తుతానికి ఆయన కూల్ గానే ఉన్నాడని మనం అనుకోవాలి. ఇంకా రెండేళ్ళు ఆ రెండున్నర ఏళ్ళ వరకు కూడా ఇంకా మనకి ఎన్నికలకి సమయం ఉంది కాబట్టి దాన్ని బట్టి మనం అప్పుడు ఆలోచించే అవకాశం ఉంటది ప్రవీణ్.
అంటే కేసీఆర్ ఏదో వ్యూహం పన్నారు అని అనుకోవచ్చు.
ఇది ఇది అంటే మీరు ఇప్పటివరకు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ సై కేసీఆర్ సైలెన్స్ వెనకాల ఏదో సునామీ ఉందని అనుకోవచ్చు అంటారా?
అంటే అది మనం చెప్పడానికి రాదు. ఎందుకంటే ఇటు కవిత కన్న కూతురు ఉంటే ఇటు పక్కన కేటీఆర్ ఉన్నాడు, కేటీఆర్ తో పాటు హరీష్ రావు కూడా ఉన్నాడు. కాబట్టి రానున్న రోజుల్లో ఆయన ఎటువంటి స్టెప్ తీసుకుంటాడనేది మాత్రం ఎవరు కూడా ఊహించలేరు. ఎందుకంటే కేసీఆర్ ఎప్పుడైనా మనం అనుకున్న దానికి ఆ రివర్స్ గానే లేకపోతే దానికి ఇంకా డబుల్ ఎత్తుగానే వెళ్ళ వెళ్తా ఉంటారు. ఎందుకంటే ఆయన ముందు నుండి కూడా ఉద్యమం చేసే సమయం నుండి కూడా ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేరేలాగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం దాని గురించి ఆ చెప్పే అంత ఆ ఛాన్స్ అయితే మనకు ఉండదు అని కూడా మనం అనుకోవచ్చు Praveen.
Okay, thank you Mahipal. ఇదండి, మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.